Hi everyone, welcome to our channel BIGBANG Education for Competitive Exams. RRB NTPC పరీక్షకు సంబంధించి అఫీషియల్ వెబ్ నోట్ అనేది ఆర్ఆర్బి సికింద్రాబాద్ వెబ్సైట్లో కొద్దిసేపటి క్రితం పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం ఊహించినట్టుగానే 28/12 December 28 నుంచి పరీక్షలు అనేవి ప్రారంభమవుతున్నాయి. సో ఇందులో మొదటి ఫేజ్లో 23 lakhs మెంబర్స్కి అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తున్నారు. దీన్ని 28/12/2020 నుండి 13/1/2021 మధ్యన ఈ ఫేజ్ 1 అనేది కండక్ట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి క్యాండిడేట్స్ ఎవరైతే ఫేజ్ 1లో ఉన్నారో వాళ్ళకి 18th నుంచి అంటే రేపటి నుంచి దానికి సంబంధించిన సిటీ డేట్ అనేది తెలుసుకోవడం కోసం లింక్ అనేది యాక్టివేట్ చేస్తారు. ఏ క్యాండిడేట్స్కి అయితే లింక్ సిటీ డేట్ ఓపెన్ అవుతుందో వాళ్ళకి హాల్ టికెట్ అనేది ఎగ్జామ్కి 4 days ముందు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ ఎగ్జామ్ లేని క్యాండిడేట్ కనుక ఓపెన్ చేసినప్పుడు, అంటే మన నెంబర్ కనుక దాంట్లో ఓపెన్ చేసినప్పుడు dear candidate you are not schedule for the present phase అని వస్తుంది. ఒకవేళ ఎగ్జామ్ కనుక లేకపోతే you are not schedule for the present phase అని వస్తుంది. ఒకవేళ ఎగ్జామ్ కనుక మనకు ఫస్ట్ పేజ్లో ఉంది అని అంటే అక్కడ మనకు లింక్ అనేది సిటీ మరియు డేట్ అనేది చూపిస్తుంది. ఇది దీనికి సంబంధించింది. ఇంకా దీనికి సంబంధించి ఎవరైనా ఒకవేళ అప్లికేషన్ నెంబర్ కానీ రిజిస్ట్రేషన్ నెంబర్ కానీ మర్చిపోయినట్టుంటే వాళ్ళకి మెయిల్స్ అనేవి ఆర్ఆర్బి అఫీషియల్గా మెయిల్స్ అనేవి పంపిస్తుంది. అలాగే దీనికి సంబంధించి ఒక లింక్ కూడా అక్కడ యాక్టివేట్ చేసినట్టు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే దీనికి సంబంధించి registration number, forget registration number పొందడం కోసం ఒక లింక్ కూడా దాంట్లో యాక్టివేట్ చేసినట్టు మనకి ఈ నోటీసులో పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ 28th నుంచి ఎగ్జామ్స్ కన్ఫర్మ్గా జరుగుతున్నట్టు మనకు అఫీషియల్ నోటీస్ అనేది వచ్చింది. ఇది ఇన్ఫర్మేషన్. ఇంకా దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తుంటాను. Please subscribe, keep watching. Thank you.